నమస్తే, happy self dependence day. Independence day కాదు, self dependence day. Happy Independence Day అందరం చెప్పేసుకున్నాము. దేశం కోసం మనం ఏదో రకంగా పాటుపడాలని అనుకుంటాం. బట్ ఎప్పుడైనా సెల్ఫ్ డిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నారా? నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను అనే ఒక ధైర్యంతో బ్రతికారా? ఎప్పుడూ ఎవరి మీదో డిపెండ్ అయ్యి బ్రతుకుతున్నామా, లేక సెల్ఫ్ డిపెండెంట్గా ఉంటున్నామా? సో ఈరోజు సెల్ఫ్ డిపెండెన్స్ అనే ఇంపార్టెంట్ విషయం మీతో చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. ఎవరి మీద ఆధారపడకుండా నీ బ్రతుకు, నీ Life, నీ డెసిషను అనే ఒక ఫ్యాంటాస్టిక్ విషయంలోకి మీరు వెళ్ళాలి. ఏ డెసిషన్ తీసుకున్నా మీ జీవితంలో ఇప్పుడు ఏం జరుగుతున్నా, ఇప్పుడు ఈ క్షణం మీకున్న డబ్బు కష్టాలు, అప్పు కష్టాలు, మీ అమ్మ నాన్న గొడవలు, లేకపోతే నీ భార్యతో గొడవ, హస్బెండ్తో గొడవ, పిల్లలతో గొడవ, లేకపోతే ఇంకేదైనా బిజినెస్లో ఏదైనా సరే, ఇప్పుడు మీరు చేయాల్సిన అంటే ఇదంతా నా వల్లే, నేనేదో ఒకటి చెయ్యాలి అనేది రావడం ఈ సెల్ఫ్ డిపెండెన్స్ యొక్క ఇంపార్టెంట్ అంశం. ఓకే, చాలామంది ఏం చేస్తారంటే ప్రాబ్లం రాగానే మా ఆయన ఇట్లా చేశారండి, మా అమ్మ ఇలా చేసిందండి, నా చిన్నప్పుడు ఇలా అయిపోయిందండి, అదేదో జరిగిందండి అని ఎవరి మీదో తోస్తాం. ఈ సెల్ఫ్ డిపెండెన్స్ డే రోజు మీరు చేయాల్సిన అన్నిటినీ, ఇవన్నీ ఇలా జరగడానికి గల కారణం నేను, ఇది ఫస్ట్ ఎక్కించుకోవాలి మైండ్లోకి. అన్నీ ఇప్పుడున్న సర్కమ్స్టెన్సెస్, ఇప్పుడు జరుగుతున్న ఎలాంటి పరిస్థితులైనా సరే నా వల్లే జరుగుతోంది, నేనే ఏదో రకంగా మారాలి. ఒక అతనికి ఇట్లాగే చెప్తే మీరు విక్టిమ్ బ్లేమింగ్ చేస్తున్నారండి అన్నాడు. మహా విక్టిమ్ అయిపోమంటున్నా, నిజంగా ఒప్పేసుకో, అవును ఇదంతా జరిగింది నా వల్లే ఒప్పేసుకో, అప్పుడే మారగలము, లేకపోతే మారలేము. నీ మీద నువ్వు డిపెండ్ కాకుండా మా వాళ్ళు ఎవరో అన్నారు, మా తమ్ముడు ఇలా చేశాడు, మా అక్క ఇలా చేసింది, అందుకని ఇలా జరిగింది, ఆహా అవన్నీ సరే జరుగుతూనే ఉంటాయి, నువ్వు ఏం చేయగలవు is the point. So self dependence day సందర్భంగా మీ సెల్ఫ్ మీద ఆధారపడి మీరు బ్రతుకుతున్నారా, ఎప్పుడు పక్కన వాళ్ళ మీద ఆధారపడి బ్రతుకుతున్నారా? ఒక లేడీ మధ్య అట్లాగే మాతో చెప్పిందనమాట, మా అన్నీ చేయొచ్చు కానీ సార్ మా ఆయన ఒప్పుకోడండి. ఎందుకు ఒప్పుకోడు మీ ఆయన? నువ్వు ఖచ్చితంగా ఫెయిల్ అవుతావని నమ్మకం, అందుకని ఒప్పుకోడు. లేకపోతే ఖచ్చితంగా నార్సిసిస్టిక్ ఫెలో అయి ఉంటాడు. ఏం చెప్పినా అండి మా ఆవిడ నాకు కోఆపరేట్ చేయదండి అన్నాడు ఒక ఆయన. అంటే నువ్వు మీ ఆవిడని కూడా కన్విన్స్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నావు. మీ ఆవిడ నీ మాట ఎందుకు వింటుంది కదా? ఎందుకంటే నీ మీద ఖచ్చితంగా నమ్మకం నువ్వు చేయలేవని. ఎప్పుడైతే నువ్వు నమ్మకంగా ముందుకెళ్తుంటావో, నువ్వు నీ మీద ఆధారపడి ముందుకెళ్తావో, ఎవరు ఎన్ని మాటలు అంటున్నా నేను నా మీద నేను రిలై అయ్యి నేను చెయ్యగలను అనే నమ్మకంతో ముందుకెళ్తూ రోజు అనుకోవడం కాదు, నమ్మకం కాదు, ఓన్లీ నమ్మకం కాదు, ఆ నమ్మకంతో రిజల్ట్స్ తీసుకొస్తూ ఉంటే అందరూ నోరు మూసుకుంటారు.
ఇది జరిగి తీరుతుందండి. ఇది ఈరోజు నేను కొత్తగా చెప్పింది కాదు, ఇది జరిగి తీరుతుంది. కొండల మధ్యలో గుహలు తవ్వేశారు మనోళ్ళు. అనుకుంటే కొండ ఇది ఎక్కడ తవ్వుతాము, మన లోపలికి వెళ్ళాలంటే ఎంత కష్టం, తవ్వేశారంతే. పాయింట్ is, నువ్వు అనుకుంటూ కూర్చునే కంటే చేస్తే చాలా బెటర్. సో సెల్ఫ్ డిపెండెంట్ అవ్వడం చాలా చాలా ముఖ్యం. ఈ సెల్ఫ్ డిపెండెంట్ అవ్వాలంటే నీకు ఆ విషయం మీద, సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉండాలి, అది చేసే ధైర్యం ఉండాలి, అండ్ అది ఎప్పుడైనా జరుగుతున్న సమయంలో ఫెయిల్యూర్ వస్తే గట్టిగా తట్టుకుని నిలబడాలి. ఇవి కాకుండా నువ్వు ఎన్ని రోజులు ఆశలు, ఊహలు ఊహించుకుంటూ ఉంటావో సెల్ఫ్ డిపెండెంట్ అవ్వవు కదా. నీ మైండ్ ఎప్పుడు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. అన్నీ బాగున్నాయి కానండి, లోన్ ఒక్కటి వచ్చేస్తే లోన్ వచ్చేటట్టుగా చేస్తా. That's the way you should think. Loan వచ్చేటట్టుగా నేను చేస్తా. ఆ సబ్జెక్ట్ నాకు తెలిసినంతగా ఎవరికి తెలిసి ఉండకూడదు. అన్ని పుస్తకాలు చదువుతా. నేను ఏదైనా అనుకుంటే బిజినెస్ అయితే నా చుట్టుపక్కల మనుషుల్ని, మైండ్స్ని నేను మేనేజ్ చేస్తా, చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా, నా కన్విక్షన్ చూపిస్తా. రేపొద్దున కంపెనీ పెడితే 100 ఎంప్లాయీలు ఉంటారు, వాళ్ళ మైండ్లన్నీ మేనేజ్ చేయాలంటే ముందు నా ఇంట్లో ఉన్న భార్య పిల్లల మైండ్ని అయితే నేను మేనేజ్ చేయాలి కదా. ఇలాగ ఆలోచించడము చేతగాకపోతే ఎంతసేపు పక్కనోడి మీద డిపెండెన్సే, పక్కనోడి మీద డిపెండెన్సే, ఎంతసేపు వేరే వాళ్ళ మీద డిపెండెన్సే. ఈరోజు సెల్ఫ్ డిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకోండి. నా బ్రతుకు, నా ఆరోగ్యం, నా ఆనందం, నా ఉల్లాసం, నా ఉత్సాహం అన్నీ నాకి సంబంధించి నాలోంచే వస్తాయి. ఎవరి మీద కోపము లేదు, ఎవరి మీద ద్వేషము లేదు, ఎవరి మీద పగ లేదు, ఎవరి మీద జాలి లేదు, ఎవరి మీద నేనేదో భారం అయిపోవట్లేదు. నేను నా గురించి నేను బ్రతికి నా Life నేను సెట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరి మీద కోపంతోనూ కాదు, ఈర్ష్యతోనూ కాదు, జలసితోనూ కాదు, బాధతోనూ కాదు. నా Life ని నేను నా కాళ్ళ మీద నేను నిలబడుతున్నాను. సెల్ఫ్ డిపెండెన్స్ చాలా చాలా ముఖ్యమైన విషయం. ఇలా సెల్ఫ్ డిపెండెన్స్ డే మీరు జరుపుకోవాలనుకుంటే మీకు అడ్డుపడేది చాలా చాలా ఇంపార్టెంట్గా ఒక విషయం ఏంటంటే, నా సర్కమ్స్టెన్సెస్, నా పరిస్థితులు ఎలా ఉన్నాయంటేనండి నేను చెయ్యలేకపోతున్నాను అని ఉంటుంది. ఎందుకు అనిపిస్తుంది అట్లాగా? రేపు మారదు సిచ్యువేషన్, అందుకని ఒక రోజులో మారదు. మీరు ఈరోజు అనుకుంటే ఒక రోజులో మనకి ఇండిపెండెన్స్ రాలే, ఒక రోజులో మనకి స్వతంత్రం రాలేదు, ఒక రోజులో ఎవ్వరూ గొప్పవాళ్ళు అయిపోలేదు, ఒక రోజులో ఇండిపెండెన్స్ రాలేదు, ఒక రోజులో సైంటిస్టులు కాలేదు, ఒక రోజులో ఆవిష్కరణలు జరగలేదు. మీ జీవితం మారాలి అంటే ఇప్పుడు మీకు 42 45 ఉన్నాయనుకోండి, మీ జీవితం 45 ఏళ్ళుగా ఒకలా ఉన్నది, 45 రెండో రోజుకు మారిపోదు. ఒక్క సంవత్సరం పడుతుంది, ప్రయత్నం చేయండి. కనీసం ఒక 2-6 నెలలైనా పడుతుంది, ప్రయత్నం చేయండి.
కదా. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, చాలా చాలా ఇంపార్టెంట్. సో అందుకని సెల్ఫ్ డిపెండెన్స్ ఒక రోజులో రాదు, దానికి పోరాటాలు జరగాలి, యుద్ధాలు జరగాలి. ఎక్కడా? ఇక్కడ. నేను ఎవడి మీద ఎందుకు ఆలోచిస్తున్నాను రా? నా బ్రతుకు, నా Life నాకు నచ్చినట్టుగా నా గెలుపు కోసం నేను పరుగులు తీయడం తప్పు కాదు అనే దాంట్లోకి వెళ్ళాలి. ఇది వెళితే సెల్ఫ్ డిపెండెన్స్ రాగానే మీకు తెలియకుండానే లోపల నుంచి ఎనార్మస్ ఎనర్జీ వస్తుంది. ఎనార్మస్ ఎనర్జీ వచ్చి మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, స్పిరిచువల్ రియలైజేషన్ వస్తాయి. మీరు గమనించి చూస్తే పాటలు పాడుతూ అన్నమయ్యకి వెంకటేశ్వర స్వామి కనిపించాడు, మీరాబాయికి వెంకటేశ్వర స్వామి కనిపించాడు, అలా కూర్చుని ప్రహ్లాదుడికి నరసింహస్వామి కనిపించాడు, ఓన్లీ రామ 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 అంటూ హనుమాన్కి శ్రీరామచంద్రుడు కనిపించాడు. పాయింట్ is, నువ్వు గనక నీ వ్యాపారంలోనో, నీ ఉద్యోగంలోనో, నీ చదువులోనో నీ మీద నువ్వు ఆధారపడి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా భగవత్ ప్రేరేపణ వస్తుంది. నీ పని నువ్వు చేయాలి. నాకు రాముడు నా బదులు మా అమ్మ నాన్న నాకు సపోర్ట్ చేస్తుంటే అని హనుమంతుడు అనుకుంటే అయ్యేవాడు కాదు. ప్రహ్లాదుడు నేను అమ్మ నాన్న సపోర్ట్ లేదు, మా నాన్న అసలు నా మాట వినట్లేదు, సర్లే ఇంకేం చేస్తానులే అని అనుకునుంటే నరసింహస్వామి దర్శనం అయ్యేదే కాదు. Very very important. నీ బ్రతుకు నీ మీద సెల్ఫ్ రిలయన్స్, సెల్ఫ్ డిపెండెన్స్ ఉండాలి. నీ మీద నీకే నమ్మకం ఉండాలి, నీ మీద నువ్వే జర్నీ చేయాలి, నీ ప్రయాణము నువ్వు సాగించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ డిపెండెన్స్ అవగానే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ రియలైజేషన్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఎప్పుడైనా మీకు భగవంతుడు కనిపించట్లేదంటే ఇదే లెక్క, నేను ఎక్కడో నా మీద కాకుండా వేరే వాడి మీద ఫోకస్ పెడుతున్నా. ఎప్పుడైతే నీ మీద నువ్వు ఫోకస్ పెడతావో, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నిజంగా మన మీద మనం ధ్యాస పెట్టడం స్టార్ట్ చేయగానే ప్రపంచం ఇంకోలా తిరుగుతుందండి, ప్లానెట్స్ ఇంకోలా తిరుగుతాయి. ఇది నమ్మాలి, ఇది ఖచ్చితంగా చేసి చూడాలి. ఒక్క సంవత్సరం చేయండి, ఎక్కువ కూడా వద్దు. తర్వాత వచ్చి వీడియోల కింద మీరు కామెంట్లు పెట్టండి. ఒక్క 1 year మాత్రం నా జీవితం నా మీద నేను డిపెండ్ అయ్యేటట్టుగా చేసుకుంటా. వేరే దీనికి కారణాలు లేవు, ఇతరుల మీద బ్లేమింగ్ లేదు, ఎవరి మీద కోపం లేదు, ద్వేషం లేదు, ఏం లేదు. నేను నన్ను నేను ఎట్లా ఇంప్రూవ్ చేసుకోగలను, నా ఆరోగ్యం ఎలా ఇంప్రూవ్ చేయగలను, నా ఆలోచన విధానాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయగలను, నా డబ్బుని ఎట్లా సంపాదించుకోవడం ఎట్లా సంపాదించుకోగలను, నా విద్యని, తెలివిని, నాలెడ్జ్ని ఎట్లా పెంచుకోవచ్చు. నా కొడుకు వాడు సరిగ్గా ఉండుంటే సార్, నువ్వెలా ఉన్నావు అంతే. ఈ ప్రపంచం ఇట్లా నడుస్తుంది. మీరు గమనించి చూడండి. ఇది నా కొడుకు సరిగ్గా చదువుకోవట్లేదు కాదు, నేను ఇంకెంత బెటర్గా ఇంప్రూవ్ అవ్వచ్చు, నేను ఇందులో ఇంకెంత బెటర్ అవ్వచ్చు. అంటే 9 to 6 job అండి, ఇంకా నా వల్ల అవ్వట్లేదు ఏం చేయడం. నువ్వే నా వల్ల అవ్వట్లేదు అన్నప్పుడు నీ కొడుకు కూడా అలాగే అంటాడు. As simple as that. అందుకే సెల్ఫ్ డిపెండెన్స్ అనేది ఒక గొప్ప ఆయుధం.
నిజంగా చెప్తా, ఒక గొప్ప పవర్ సెల్ఫ్ డిపెండెన్స్. మన మీద మనం ఆధారపడడం ఒక గొప్ప విషయం, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ గొప్ప విషయం మీ జీవితంలోకి రావాలని, మీరు మీ మీద తప్ప ఇంకెవరి మీద ఆధారపడి బ్రతకద్దని, ఫిజికల్గాను మెంటల్గాను ఎవరి సహాయం కోసమో ఎదురు చూపులు చూస్తూ ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రయత్న లోపం లేకుండా మీరు చేసి ఓడిపోయినా పర్లేదు బాస్, ఓడిపోయినా పర్లేదు, చచ్చిపోయినా పర్లేదు, మన మీద మనం ఆధారపడి బ్రతకాలి. అంతేగాని ఎంతసేపు పక్కనోడు బాగుంటే, పక్క మా ఆయన నన్ను మంచిగా చూసుకుంటే, మా ఆవిడ నన్ను మంచిగా చూసుకుంటే, ఇన్లాస్ బాగుంటే అని పక్కనోళ్ళ మీద ఫోకస్ చేస్తున్న కొద్దీ మీ ఆలోచనలు కోల్పోయి దీనమైన బ్రతుకు బ్రతుకుతారు. అలా బ్రతకకండి. సెల్ఫ్ డిపెండెన్స్, మీ మీద మీరు ఆధారపడడం నేర్చుకోండి. మెల్లగా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అన్నీ మారుతాయి. ఫస్ట్లో కన్ఫ్యూజన్ ఉంటుంది, తర్వాత అన్నీ బాగుపడతాయి. మీరు మన దేశ చరిత్ర తీసుకోండి, ఫస్ట్లో చాలా, ఇప్పుడు ఎంత మంచిగా వెళ్తున్నాం మనం, 3 trillion economy, 5 trillion touch చేస్తాం ఖచ్చితంగా. ఇది నేను చెప్పింది ఆలోచిస్తారని, మీ మీద మీరు నించుంటారని, సెల్ఫ్ డిపెండెన్స్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు సెల్ఫ్ డిపెండెన్స్ డేనా కాదా అని మీరు సెర్చ్ చేయకండి, కాదు. మీరు ఏ రోజైతే సెల్ఫ్ డిపెండ్ అవుతారో ఆ రోజే మీకు సెల్ఫ్ డిపెండెన్స్ డే. ఓకే, నేను చెప్పింది ఆలోచిస్తారని అండ్ ఆలోచించింది మీరు అప్లై చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను. Thank you so much.